దమం అంటే ఏమి? బాహ్యేంద్రియ నిగ్రహం అని అంటారు దమన్. ఇప్పుడు అంతరేంద్రియ నిగ్రహాన్ని మొదట తెలుసుకున్నాం, చాలా ముఖ్యమైనటువంటిది అది. రెండవది బాహ్యేంద్రియ నిగ్రహం. బాహ్యేంద్రియములు 10 ఉన్నాయి అని అన్నాను. 5 కర్మేంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు. కర్మేంద్రియములు ఏవి? వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థ. ఇవి 5 కర్మేంద్రియములు. 5 జ్ఞానేంద్రియములు ఉన్నాయి. శ్రోత్ర, త్వక్, చక్షు, జిహ్వ, ఘ్రాణ. ఇవి జ్ఞానేంద్రియములు. దీన్ని కూడా కంట్రోల్లో పెట్టుకోని అంటారు. మొట్టమొదటిది వాక్కు, కర్మేంద్రియాల్లో మాట. ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి. ಊಟ ಬಲ್ಲವನಿಗೆ ರೋಗವಿಲ್ಲ, మాತು బల్లవనిಗೆ జಗಳవిల్ల అని అంటారు పెద్దలు. మాట్లాడేది నేర్చుకుంటే చాలు, అది ఒక నైపుణ్యం, అది కుశలత. అది అంత మాటల్లోనే ఉంది. మీరు ఎన్నిసార్లన్నా కొట్టండి అది మాసిపోతుంది. మాట మాట్లాడింది 12 ఏళ్ళైనా ఉంటుంది. ఆ రోజు ఇట్లా మాట్లాడింటివి కదా, నేను మరుస్తాను అనుకుంటివా అని అంటారు. చూడండి మాటకి ఎంత విలువ ఉంటుంది. జిహ్వాగ్రే వర్తతే లక్ష్మి, జిహ్వాగ్రే మిత్రబంధవాః, జిహ్వాగ్రే బంధనం ప్రాప్తి, జిహ్వాగ్రే మరణం ధ్రువం. ధనము రావాలంటే కూడా మాట. వ్యాపారస్తులు బాగా మాట్లాడితే గిరాకులు వద్దన్నా వస్తారు, మాటల్లోనే ఉంది. కసురుకుంటే ఎవరు వస్తారు? వ్యాపారస్తున్నాడు నోటుకొచ్చిన తిట్టేది కసురుకుంటూ, నీవు లేకుంటే ఇంకో వ్యాపారయా, ఇంకో కంగడాయా అని అంటారు. మంచిగా మన బాగా పిలిచి కూర్చోపా నాయన, ఏం కావాలా ఎట్లా కావాలని మాట్లాడితే వాక్కులో ఉంది శక్తి, వద్దన్న పరిగెత్తుకుంటూ వస్తారు. జిహ్వాగ్రే వర్తతే లక్ష్మి, జిహ్వాగ్రే మిత్రబంధవాహ, స్నేహితులు ఏర్పడతారు ఈ నాలుక బాగా పెట్టుకుంటే, బంధువులు దగ్గరకు వస్తారు. కసురుకుంటే ఎవరూ రారు. దీని నుంచే, ఈ నాలుక నుంచే బంధనం ప్రాప్తి, ఎంతోమంది జైలుకు పోతారంట. మరణం ధ్రువం, చావు కూడా సంభవిస్తుందంట నాలుక నుంచి ఎక్కువ తక్కువ మాట్లాడితే. అంత డేంజర్గా ఉంటుంది. కాబట్టి బాగా మాట్లాడండి. మాటలను బట్టి తెలుసుకోవాల వ్యక్తి ఎటువంటి వాడై ఉంటాడు అని. 5 నిమిషాలు ఆ వ్యక్తి దగ్గర మాట్లాడితే తెలిసిపోతుంది వీడు ఎటువంటి వాడు అని. అటువంటి శక్తి కూడా ఎంతో మందికి ఉంటుంది. ఒకసారి ఒక గుడ్డి సాధు అడవిలో తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. రాజు తన సైన్యముతో వచ్చినాడు వేటకు. ఆ జంతువు దొరకలేదు, వేటాడుతూ వేటాడుతూ అట్లే ముందుకు వెళ్ళిపోయినాడు. వెనక సైన్యం వస్తా ఉంది, రాజు ఒక తట్టు వీళ్ళు ఒక తట్టు అయిపోయాడు. ఇంకా రాజు జాడ కనబడలేదు, వెతుకుతున్నారు కనబడలేదు అని ఆ దావ మార్గం గుండానే వస్తున్నారు వీళ్ళు.
మంత్రి వచ్చాడు. మొదట గుర్రం మీద కూర్చున్నాడు, కింద సాధు చెట్టు కింద కూర్చున్నాడు. క్రిందకి దిగి వచ్చి, ఏ సాధు, ఇక్కడ మా రాజుగారు ఏమైనా మా వాళ్ళు పోయింది చూస్తువే అని అడుగు. ఇక్కడ ఎవరో పోయినట్లుంది అని అంటాడు. ఆయన వెళ్ళిపోతాడు. తర్వాత సేనాపతి వస్తాడు. ఏ గుడ్డోడా, ఇక్కడ ఎవరన్నా పోయింది చూస్తువే అని అంటాడు. ఎవరో ముందు పోయినారు తెలీదు అంటాడు. అదే మార్గం గుండా రాజు వస్తాడు. కిందకు దిగి స్వామి నమస్కారం అంటాడు. నమస్కారం నాయన. స్వామి, మార్గం గుండా ఎవరైనా పోయింది చూస్తారా? ఎవరో గుర్రాల శబ్దం వినపడింది నాయన, ఎవరో పోయినారు ముందు అని అంటే. ఇంకా సరే కొంతసేపటికి పోయి కలుసుకున్నారు. మరలా తిరిగి వస్తారు. రాజు సాధువును పలకరిస్తాడు. స్వామి, మా వాళ్ళు దొరికినారు అంటాడు. అంటే నాయన నీవు రాజు కదు అని అంటాడు. స్వామి, మీరు గుడ్డివారుగా ఉన్నారు కదా, ఎట్లా తెలిసింది అంటే రెండవ ఆయన ప్రశ్నిస్తాడు. నాయన నీవు మంత్రి కదా అంటాడు. అరే రే, గుడ్డని కూడా కనబడతా ఉంది అని మూడవ అంటే నీవు సేనాపతి కదా అని అంటాడు. చాలా ఆశ్చర్యంగా ఉంది, ఎలా తెలిసింది అంటే మీ మాటల్లో మీ వినయ విధేయతల్లో నా మనస్సు కొద్ది తెలిసిపోయింది. రాజు ఎంతో వినయంగా ఎంతో భక్తి ప్రపత్తులతో నన్ను పలకరించినాడు. అది రాజకీయ లక్షణం ఉంటుంది. ఉత్తమమైన ఉన్నతమైనటువంటి గుణం రాజుకుంది. కొంచెం దర్పము చేత అధికార మదము చేత మాట్లాడినాడు కాబట్టి రెండవడు మంత్రి అనుకున్నాను. చాలా అహంకారము చేత చాలా గర్వము చేత మాట్లాడినాడు కాబట్టి మూడవవాడు సేనాపతి అనుకున్నాను అని చెప్తాడు. చూడండి, కనులు లేకపోయినా ఆ మాటను బట్టి వాక్కును బట్టి వ్యక్తిని నిర్ణయించవచ్చు. అందువల్ల కర్మేంద్రియాలు వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థ. చేతులు మంచి పనులకు వినియోగించండి, దొంగ సొమ్మును ముట్టేదానికి వినియోగించవద్దండి, చెడ్డ పనులు చేసేదానికి వినియోగించవద్దండి. కాళ్ళు పుణ్యక్షేత్రములను సద్గురువులను దర్శించేదానికి ఈ కాళ్లను వినియోగించండి. ఈ కాళ్లను దేనికి వినియోగిస్తున్నాం మనము? క్లబ్కు పోయేదానికి వినియోగిస్తున్నాము, చెడ్డ పనులు చేసేదానికి వినియోగిస్తున్నాము. అది వద్దు. మంచి పనులు చేసేదానికి, మంచి స్థలములను దర్శించేదానికి, పుణ్యక్షేత్రములు చూసేదానికి ఈ కాళ్ళను ఉపయోగించండి. అదే రీతిగా గుహ్య ప్రదేశాన్ని, రతేంద్రియాన్ని సద్వినియోగము చేసుకోండి అనే అర్థం చేత బోధిస్తారు. ఇవి కర్మేంద్రియాలు. ఇంకా జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. శ్రోత్రం వినేది, మంచి మాటలు విందాం, సద్గురుని యొక్క భజన విందాం, కీర్తనలు విందాం, గురువు యొక్క చరిత్రను విందాం, మంచి పురాణములు విందాం. ఈ చెవులు.
త్వక్ శరీరం సద్గురువుల యొక్క పాదములు స్పర్శించేదానికి, దేవాలయంలో ఉన్నటువంటి పవిత్ర మూర్తులను స్పర్శించేదానికి ఈ శరీరాన్ని వాడుకుందాం. కన్నులు మహాత్ముల దర్శనానికి, పవిత్రమైన గ్రంథములను చదివేదానికి ఈ కన్నులు ఉపయోగిస్తాం. జిహ్వ నాలుక ఆ మహాత్ముల యొక్క, ఆ దేవుని యొక్క కీర్తనలను పాడేదానికి ఉపయోగిస్తాం. ఈ రీతిగా ఈ భావముతో జీవితాన్ని గడిపితే ధన్యుడైతాడు. వేరే రీతిగా ఉపయోగిస్తే ధన్యుడు కాడు. విష్ణు కీర్తనములు వినని కర్ణంబులు కొండల బిలములు కువలయేష చక్రి పద్యంబులు చదువని జిహ్వలు కప్పల జిహ్వలు కౌరవేంద్ర శ్రీ మనోనాథు వీక్షింపని కన్నులు గేకి పించాక్షులు కీర్తిదయిత కమలాక్షు పూజకు కాని హస్తంబులు శవము హస్తంబులు సత్యవచన హరిపద తులసీదళ మోదరతి లేని ముక్కు పంది ముక్కు ముని చరిత్ర గరుడ గమను భజను గతిలేని పదములు పాద పముల పాద పటల మనఘ. దేవుని కొరకు ఉపయోగింపబడని ఈ కర్మేంద్రియములు జ్ఞానేంద్రియములు పనికిరానటువంటివి అని అంటారు. అందువల్ల ఈ శరీరము ఒక రథం మాదిరిగా ఉంది. ఈ రథములో ఇంద్రియములనే గుర్రములున్నాయి, మనస్సు అనే లగాముంది, బుద్ధి అనే సారథి ఉన్నాడు, ఆత్మ అన్నటువంటి రథికుడున్నాడు. రథం ప్రయాణము చేస్తూ ఉంది. ఈ రీతిగా ఉందని ఉపనిషత్కారులు చెప్పారు. ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు శారథిం విద్ధి మన ప్రగ్రహమేవచ. కఠోపనిషత్తులో చెప్పబడింది. ఆత్మానం రథినం విద్ధి, ఆత్మ అన్నటువంటిది ఈ రథములో కూర్చొని ప్రయాణం చేసే యజమానుడు అని. శరీరం రథమేవతు, ఈ శరీరమే ఒక రథము అని. బుద్ధింతు సారథిం విద్ధి, ఈ బుద్ధి అనేది ఏమి అంటే సారథి అని. ఈ ఇంద్రియములున్నటువంటి గుర్రాలు లగామన్నటువంటి మనస్సు చేత ప్రయాణం చేస్తుంది. సరిగా సక్రమమైనటువంటి మార్గంలో ప్రయాణం చేస్తే గమ్యస్థానాన్ని చేరుకుంటుంది, లేకపోతే నాశనమైపోతుంది. అందువల్ల దేవుడిచ్చిన ఈ పరమ పవిత్రమైనటువంటి శరీరాన్ని పవిత్రమైనటువంటి భావములతో పవిత్రమైనటువంటి కార్యమునకు ఉపయోగిద్దాం. ఈ ఆస్తులు అంతస్తులు శాశ్వతము కాదు, ఈ అధికారాలు శాశ్వతము కాదు, ఈ భోగాలు శాశ్వతము కాదు. నీలో ఉన్నటువంటి ఆ చైతన్యమే శాశ్వతమైనటువంటిది. ఆ చైతన్యాన్ని దర్శించిన నాడు నీవు గట్టెక్కినట్లే, నీవు గమ్యం చేరినట్లే. దాన్ని దర్శించేదానికి మనం గురువులను ఆశ్రయించాలి, గురువులను వేడుకోవాలి.